హాయ్ అండి. ప్రేమంటారా తర్వాత భాగం వినండి. తర్వాత రోజు అక్షు రెడీ అయ్యి క్రిష్ ఇంటికి వెళ్ళింది. ఆంటీ, క్రిష్ లేచాడా? ఈరోజు ఫస్ట్ నేనే అంది అక్షు సంతోషంగా. ఈరోజు నీ బండి తీస్తున్నావా అయితే అంది ప్రియ నవ్వుతూ. అవునంటీ, ఎప్పుడూ వాడే ఫస్ట్ రెడీ అవుతాడు, అందుకే నా బండి మూలన పడింది అంది. లోపల నుండి క్రిష్ వస్తూ, లేదురా, నీలు రమ్మంది, నేను తను పిక్ చేసుకోవాలి అన్నాడు. ఎప్పుడు ఎవరు ముందు రెడీ అయితే వాళ్ళ బైక్లోనే ఇద్దరూ వెళ్ళాలి. ఇద్దరికీ బైక్స్ ఉన్నా ఒక బైక్లోనే ఇద్దరూ వెళ్తారు. ఓకే అంది నీరసంగా. సరే అయితే బాయ్ అని తన బైక్పై నీలు కోసం వెళ్ళాడు క్రిష్. అక్షు కాలేజీకి వెళ్ళింది తన బైక్లో. చిన్నప్పటి నుండి మొట్టమొదటిసారి వీళ్ళ దారులు వేరయ్యాయి. క్లాసుకు కూడా రాలేదు క్రిష్. లంచ్ అవర్లో క్రిష్ కోసం వెతికింది. కాలేజీలో ఎక్కడా కనపడలేదు. మళ్ళీ క్లాస్కు వస్తుంటే క్లాస్మేటు జో ఎదురొస్తూ, ఏంటి క్రిష్ హ్యాండ్ ఇచ్చాడా అంది వెటకారంగా. ఏయ్, అలాంటిదేం లేదు, వాడు డిబేట్లో ఉన్నాడు కదా, నీలు ఇద్దరూ ప్రిపేర్ అవుతున్నారు అంది అక్షు మామూలుగా ఉండటానికి ప్రయత్నిస్తూ. అవునా, కానీ నాకైతే లైబ్రరీలో కూర్చున్న ప్రేమ జంటలా కనిపించారు వాళ్ళిద్దరూ అంది జో నాటకీయంగా. అయితే లైబ్రరీలో ఉన్నాడా అంది అక్షు తేలికగా. నీకు తెలీదా అంది జో రెట్టిస్తూ. లేదు, మేం కాలేజీకి కూడా కలిసి రాలేదు ఈరోజు అంది ముందుకు నడుస్తూ. అవునా, నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైం అనుకుంటా అంది జో తను కూడానే వెళ్తూ. అవును, కానీ వాడి ప్రిపరేషన్ అయ్యే వరకు ఇంతే, మా టైమింగ్స్ కుదరవు అంది సమర్థించుకుంటూ. ఓహో, అయ్యాక నీతో మామూలుగా ఉంటాడా అంది వెటకారంగా. ఏ ఎందుకుండడు అర్థం కాక అడిగింది అక్షు. నీకు తెలుసుగా నీలు నీతో ఎంత పోటీ పడుతుందో. క్రిష్ నిన్ను వదిలి దాంతో ఉంటే ఎంజాయ్ చేస్తోందది అంది. అలా ఏం జరగదులే అంది అక్షు తేలికగా. క్రిష్ ఎలా ఉన్నా అది నీలు తలుచుకుంటే ఏదైనా చేస్తుంది. అది నేను నీకు చెప్పక్కర్లేదనుకుంటా, నీకే తెలుసుగా అంది. ఆలోచనలో పడింది అక్షు. వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే క్రిష్ నీలు ఇద్దరూ అక్కడికి వచ్చారు. అక్షు, లంచ్ అయిందా అన్నాడు అక్షుని చూస్తూనే క్రిష్. లేదురా, నీ గురించే చూస్తున్నాను అంది. రా అన్నాడు. ఇద్దరు వెళ్ళిపోయారు. నోరు తెరుచుకుని చూస్తూ ఉండిపోయారు నీలు జో ఇద్దరు.
ప్రిపరేషన్ వల్ల నీలు, క్రిష్ ఇద్దరూ ఒకే చోట కనిపిస్తున్నారు. అక్షుకి జెలస్గా ఉంది. నీలు ఇక్కడికి వస్తోంది లేదా క్రిష్ అక్కడికి వెళ్తున్నాడు. Full preparation. Akshu Krish కోసం వాళ్ళ ఇంటికి వెళ్ళింది. నీలుతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ గురించి అనుకుంటున్నాను రా అన్నాడు అక్షుని చూసిన వెంటనే. కొంచెం ఇవన్నీ నోట్ చేసి పెట్టవా అంటూ అక్షు చేతికి కొన్ని పేపర్స్ ఇచ్చాడు. ఎవ్వరినీ ఇన్వాల్వ్ చేయ క్రిష్ అంది నీలు కోపంగా. ఇన్వాల్వ్ చేయడం ఏంటి, ఓన్లీ నోట్ చేస్తుంది అంతేగా అన్నాడు అర్థం కానట్టు. అయినా సరే ఈ డిబేట్స్ మ్యాటర్స్ సీక్రెట్గా ఉంచాల్సిన విషయాలు అంది నీలు విసుగ్గా. అలా మాట్లాడకు, నాకు నచ్చదు అన్నాడు కోపంగా. ఓకే సారీ సారీ అని కొంచెం వాటర్ ఇస్తావా అక్షు అంది మామూలుగా ఉండటానికి ప్రయత్నిస్తూ. నేను తెస్తాను అని వెళ్ళాడు క్రిష్. అక్షు ప్లీజ్ కొంచెం దూరంగా ఉండు మా ఇద్దరికి, డిబేట్ అయ్యే వరకే, నేనేమీ ఎత్తుకుపోనులే మీ క్రిష్ని అంది నీలు వెటకారంగా. మాట్లాడకుండా అన్నీ నోట్ చేసి క్రిష్కిచ్చి వచ్చేసింది అక్షు. కాలేజీకి కూడా కలిసి వెళ్ళటం లేదు వీళ్ళిద్దరూ. ఎక్కడ చూసినా వాళ్ళిద్దరూ కనిపిస్తున్నారు. అక్షుకి క్రిష్కి మధ్య దూరం పెరిగింది. కాలేజీలో అందరూ గుచ్చి గుచ్చి అడగడం మొదలుపెట్టారు. క్రిష్ నిన్ను పట్టించుకోవట్లేదు, నీలుతో తిరుగుతున్నాడు అని. అదంతా ఏం లేదు, డిబేట్ కోసం ప్రిపేర్ అవుతున్నారు వాళ్ళిద్దరూ అంది అక్షు సమర్థింపుగా. డిబేట్ పేరుతో నిన్ను దూరం చేస్తోంది నీలు, చూస్తుండు అంది జో. ఎప్పుడు చూసినా ఒకటే మాట, ఎవ్వరూ మమ్మల్ని విడదీయలేరు, ఇది నువ్వు చూస్తుండు అని కోపంగా చెప్పి వచ్చేసింది అక్షు. అక్షు కాలేజ్ నుండి ఇంటికొచ్చేసింది. అక్షు అని పిలిచాడు ప్రసాద్ లోపలికి వెళ్తున్న అక్షుని చూస్తూ. ఏంటి డాడీ అంటూ వెనక్కి వచ్చింది. రేపు నరేష్ అంకుల్ ఇంట్లో బర్త్డే పార్టీ ఉందిరా, నువ్వు కూడా వస్తావా అన్నాడు. ఓకే డాడీ, ఇంట్లో ఉండి బోరు కొడుతోంది నాకు అంది అక్షు. క్రిష్ వస్తాడేమో అన్నాడు. నాకు తెలిసి రాడనుకుంటా, ఫుల్ బిజీ బాబు అంది. పార్టీ ఈవినింగు, కానీ మనం మధ్యాహ్నం నుండే వెళ్తున్నాం అన్నాడు. నో ప్రాబ్లం డాడీ, గణేష్ నిత్య ఉంటారు కదా అంది. దుర్గా ఆశ్చర్యంగా అడిగింది, నువ్వు క్రిష్ రాకుండా పార్టీకి వస్తున్నావా అంటూ. అంటే ఏంటి, వాళ్ళు లేకపోతే నేను లేనా? అలా ఏం కాదు, వాడు బిజీ, అందుకే నేను రేపు పార్టీలో బిజీ అంది అక్షు తేలికగా. నా కూతురు ప్లాటినం అంది దుర్గా.
అదే మాటపై ఉండు, అన్నయ్య వచ్చాక పార్టీ మార్చకూడదు అంది అక్షు తల్లి దగ్గరకు వెళ్ళి ఆమెను దగ్గరగా పట్టుకుంటూ. వాడొచ్చే వరకు నువ్వే, వచ్చాక ఇద్దరు అంది దుర్గా నవ్వుతూ. అన్నయ్యకు ఫోన్ చేశావా అన్నాడు ప్రసాద్. చేశాను డాడీ, నేను సెలెక్ట్ అవనందుకు వాడు కూడా ఫీల్ అయ్యాడు. ఈజీగా తీసుకో, ఇలాంటివి చాలా వస్తాయి అన్నాడు అంది. దుర్గా అంటూ వచ్చింది ప్రియ. ఏంటి ముగ్గురు అత్యవసర సమావేశం అంది వచ్చి అక్కడే ఉన్న సోఫాలో కూర్చుంటూ. అదే ఆంటీ, రేపు పార్టీ కోసం అంది అక్షు తను వచ్చి ఆమె పక్కనే కూర్చుంటూ. నువ్వు వస్తావా అంది ప్రియ అనుమానంగా చూస్తూ. అదే నేను అడిగాను అంది దుర్గ నవ్వుతూ. ఆంటీ క్రిష్ బిజీ కదా, నాకు బోరు, అందుకే పార్టీకి వస్తున్నాను అంది. ఏం బిజీనో, చదివేది తక్కువ సోది ఎక్కువ అనిపిస్తుంది నాకు అంది ప్రియ నిట్టూరుస్తూ. డిబేట్ అంటే చర్చలు కదా ఆంటీ అంది అక్షు సమర్థింపుగా. అవుననుకో అని. సరే ఇంతకీ నేను వచ్చిన విషయం దుర్గా, షాపింగ్కి వెళ్దామా అంది. ఆంటీ రేపు పార్టీకా అంది నవ్వుతూ. రేపు పార్టీకా? అది ఎప్పుడో అయిపోయింది, ఇది వన్ వీక్ తర్వాత రాబోయే పార్టీకి అన్నాడు ప్రసాద్. మన షాపింగ్ అంటే వీళ్ళకెప్పుడు జలసీనే అంది దుర్గా మూతి తిప్పుతూ. ప్రియా నవ్వుతూ, మేమేం చెయ్యాలి, అన్ని వెరైటీస్ ఉన్నాయి మరి లేడీస్ చాయిస్లో, మీకు లేకపోతే మేం కూడా మానేయాలా అంది తన షాపింగ్ని సమర్థించుకుంటూ. వద్దు, ఎందుకు వెళ్ళండి, కానీ రేపు పార్టీలోపు వచ్చేయండి అంటూ వచ్చాడు లోపలికి కుమార్. వీళ్ళెప్పుడూ ఇంతే, పద ప్రియా అంది దుర్గా. నువ్వు కూడా వస్తావా అక్షు అంది ప్రియా. అమ్మో నా వల్ల కాదంటీ అంది అక్షు. తర్వాతి రోజు పార్టీకి వెళ్తుంటే క్రిష్ వచ్చి, ఏంటి అందరూ వెళ్తున్నారా, మరి నాకెందుకు చెప్పలేదు అన్నాడు అలకగా. నువ్వు బిజీగా ఉన్నావు కదా అందుకే అంది ప్రియా నవ్వుతూ. గణేష్ గాడి ఇంటికంటే నేను వస్తాను అన్నాడు. సరే అయితే అందరం వెళ్దాం అన్నాడు కుమార్. అందరూ మధ్యాహ్నం నుండి బయలుదేరి వెళ్ళారు. దిగుతూనే గణేష్ వచ్చి క్రిష్కి కంగ్రాట్స్ చెప్పాడు. నువ్వు సెలెక్ట్ అయ్యావంటగా అంటూ నిత్య కూడా వచ్చి కంగ్రాచులేషన్స్ అంది. పిల్లలతో ఇల్లంతా సందడి సందడిగా మారింది. సీత ఆంటీ, మీకెన్నో బర్త్డే ఇది అడిగింది అక్షు ఆమె పక్కన కూర్చుంటూ. మనము వయసు చెప్పకూడదురా అంది సీత నవ్వుతూ. ఓకే, నువ్వు అడిగావు కనుక చెప్తున్నాను, నేను స్వీట్ సిక్స్టీన్లో ఉన్నాను అంది అందరినీ చూస్తూ మళ్ళీ. బర్త్డే బేబీకి అందరూ ఓ వేసుకోండి అంది అక్షు అరుస్తూ. అంత్యాక్షరి మొదలుపెట్టారు. అందరూ గోలగోలగా ఉన్నారు. ఫోన్ రింగ్ అవుతుంది, నీ ఫోనే చూసుకో అంది అక్షు క్రిష్ భుజం తడుతూ.
పక్కకు వెళ్ళి మాట్లాడి వచ్చాడు. ప్రొఫెసరు మమ్మల్ని కలవాలి అన్నారట, నీలు కాల్ చేసింది, నేను వెళ్తాను అన్నాడు. అదేంట్రా, ఇంకా పార్టీ స్టార్ట్ కూడా అవ్వలేదు కదా అంది అక్షు క్రిష్నే చూస్తూ. లేదు, నా గురించి వెయిట్ చేస్తోంది నీలు, వెళ్ళి ప్రొఫెసర్ని కలవాలిద్దరం అన్నాడు తప్పదు అన్నట్టు. ఓకే, ఆల్ the best రా అంది బలవంతంగా నవ్వుతూ. వెళ్ళిపోయాడు క్రిష్. పార్టీ అయ్యి ఇంటికొచ్చేసరికి నీలు క్రిష్ ఇద్దరూ బాల్కనీలో కూర్చుని మాట్లాడుకుంటున్నారు. వీడు ఎవరినో కలవాలన్నాడు, ఇక్కడ సోది చెప్తున్నాడు అన్నాడు కుమార్. ఆయనని కలిసి వచ్చి ఉంటారులే అంకుల్ అంది అక్షు సమర్థింపుగా. మరికొంత భాగం మరో ఎపిసోడ్లో విందురు కానీ. Thank you.